మంచిర్యాల జిల్లా కేంద్రంలోని ఆర్టీసీ బస్టాండ్లో మంచిర్యాల స్థానిక ఎస్ఐ ఆర్టీసీ బస్సులో తనిఖీలు నిర్వహించారు. ఎస్ఐ తన సిబ్బందితో పాటు ప్రతి ఒక్కరిని తనిఖీ చేసి బ్యాగులో డబ్బులు గాని మద్యం గాని వెళ్తున్నాయని చూశారు. సిపి, డీసీపీ ఆదేశాల మేరకే తనిఖీలు నిర్వహించామని ఎస్ఐ పేర్కొన్నారు.
సార్, వీళ్ళ చూడండి సార్. సార్.
ఎవరిది బ్యాగ్?
నాదే అది.
మీదేనా?
ఒకసారి చూడండి సార్. జర, జర. సార్, ఇట్లా బ్యాగ్ తీసి చూడండి సార్.
ఇట్రా బాబు, నువ్వు ఇట్రా. నువ్వు నా పక్కన ఇట్రా. నువ్వు ఫోటోలు
దీనికి సార్ బ్యాగ్స్.
ఎటు పోతున్నావు? ఎక్కడ మీది? తెలంగాణ. ఎవరిది బ్యాగ్?
నా
నువ్వు ఆడ కూర్చున్నావు, బ్యాగ్ ఎక్కడ పెట్టినావు?
అట్టుకుందామంటే ఏం లేవు.
ఉన్నాయా ఏమన్నా? ఇప్పు. నువ్వు ఆడ కూర్చున్నావు, ఈడ కూర్చున్నావు, బ్యాగ్ ఆడ మెయిన్ ఓపెన్ చేయి.
మొత్తం ఓపెన్ చేస్తా.
లేవా? ఇంకోటి ఉంది.
ఇంకొకటి ఉంది, తీస్తా. క్యాష్ ఏముండదు.
ఏముంటుంది?
అవునంటే సీసలే.
తీ.
సీసాలు బ్యాగులు ఉండవు.